హాయ్ హలో అండి, నమస్తే. Welcome to A R agriculture lands. Hyderabad to Warangal వెళ్ళే నేషనల్ హైవేకి కేవలం ఒక కిలోమీటర్ దూరం మాత్రమే వస్తుందండి మనకు. ఈ ఇది వచ్చేసి సిక్స్టీ ఫీట్ రోడ్. ఈ సిక్స్టీ ఫీట్ రోడ్ కానుకొని నార్త్ ఫేసింగ్ తోటి ఇరవై రెండు గుంటల మామిడి తోట అండి. ఇది కంప్లీట్గా చుట్టూరా కడీలు, జాలి ఫెన్సింగ్, గేట్ తోటి ఉంది. మనకు మొక్కలు వచ్చేసి కూడా త్రీ ఇయర్స్ మొక్కలు అండి. ఆల్రెడీ క్రాప్ వస్తుంది. మన రోడ్ ఫేసింగ్ ఇరవై రెండు గుంటలకే దాదాపుగా నూట పది ఫీట్లు, నూ వంద నూట పది ఫీట్ల వరకు వస్తుంది. విలేజ్కి దగ్గరలో ఉంటుంది, అతి దగ్గరలో. మనకు ఆ ఇండ్లు కనిపిస్తున్నాయి కదా, అది విలేజ్. హైదరాబాద్కి చాలా, హైదరాబాద్ నుంచి డెబ్బై డెబ్బై ఐదు కిలోమీటర్లు వస్తుంది. హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే హైవేకి కిలోమీటర్ మాత్రమే వస్తుంది. అరవై ఫీట్ల రోడ్కి నార్త్ ఫేసింగ్ తోటి ఇరవై రెండు గుంటలు అండి ఇది. దీనికి రైతు చెప్తున్న ధర ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నాడు, నలభై ఐదు లక్షలు చెప్తున్నాడు. మన పేమెంట్ని బట్టి తగ్గే అవకాశంలో ఉంది.